నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో పులావ్ చేయడం చూద్దాం. ఈ pulao chicken, mutton, non veg కర్రీస్కైనా, వెజ్లో ఆలూ కర్రీ, వెజిటేబుల్ కర్రీతో అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతెందుకండి, ఈ పులావ్కి ఏమీ కలుపుకోకుండా ఉట్టిదే అలా తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కొబ్బరి పాలతో పులావ్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు గ్లాసుల బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళలో అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మామూలు రైస్తో కూడా పులావ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి పాల కోసం ఒక పెద్ద కొబ్బరికాయ నుంచి కొబ్బరిని వేరు చేసుకుని చుట్టూ నల్లగా ఉన్న పదార్థాన్ని పీలర్తో క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. మిశ్రమం ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం స్ట్రైనర్లో వేసుకుంటూ కొబ్బరి పాలను వేరు చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత మళ్ళీ కొబ్బరి తొక్కంతా వేసి ఇంకొకసారి నీళ్లు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అదే విధంగా కొబ్బరి పాలను వడగట్టుకోవాలి. ఈ విధంగా మూడు సార్లు మిక్సీ పట్టుకున్న తర్వాత మూడున్నర గ్లాస్ కొబ్బరి పాలు వచ్చాయండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలను పక్కన పెట్టుకొని ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఆయిల్ వేడి అయిన తర్వాత కొన్ని లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఆరు యాలక్కలు, కొంచెం షాజీరా వేసి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకుని కొంచెం వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను వేసుకుని నాలుగు బిర్యానీ ఆకులు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు రంగు మారే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకుని కొంచెం వేగించి కడిగి నానబెట్టుకున్న రైస్లో నుంచి నీళ్ళన్నీ తీసేసి రైస్ మొత్తం వేసుకుని మెల్లగా కలుపుతూ కొంచెం వేగించుకోవాలి. ఎక్కువసేపు ఈ రైస్ని కలపకూడదండి. ఎక్కువసేపు కలిపితే రైస్ విరిగిపోయి అన్నం ముద్దలా అవుతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలను తీసుకుని ఏ గ్లాస్తో అయితే మనం రైస్ వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకోవాలి. నేను తీసుకున్న రెండు గ్లాసుల రైస్కి ఇక్కడ మూడున్నర గ్లాస్ కొబ్బరి పాలు అయ్యాయండి. ఇంకొక హాఫ్ గ్లాస్ నేను వాటర్ని కలిపి వేసుకుంటున్నాను. మొత్తం నాలుగు గ్లాసుల కొబ్బరి పాలను ఎసురుగా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలిపి కొంచెం పుదీనా, చిన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర ఆకులు వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపి ఐదు నిమిషాలు పెద్ద మంట మీద ఉడికించుకోవాలి. రైసు కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి మార్చి మూత పెట్టుకొని పది నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత రైస్ మొత్తం కొబ్బరి పాలలో ఉడికిపోయిందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఈ రైస్ని అలాగే వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత రైస్ మొత్తం ఈ విధంగా పొడి పొడిగా వచ్చిందండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల కొబ్బరి పాలు ఎసురు కరెక్ట్గా సరిపోయింది. కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా ఈ coconut milk rice ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. అంతేనండి, అద్భుతమైన రుచితో ఉండే కొబ్బరి పాలతో పులావ్ రెడీ. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.